మన శరీరంలో బరువు తక్కువగా ఉన్నా కానీ పవర్ ఎక్కువగా వాడే ఒక మిషన్ ఉందంటారు. ఒక రెండు శాతం బరువు ఉన్న ఇరవై శాతం శరీర ఎనర్జీని తీసుకుంటుంది. ఇది ఏసీ కాదండి, ఫ్రిడ్జ్ కూడా కాదు, అదే మన మెదడు. ఈరోజు మనం చూద్దాం మెదడు ఎలా ఓ సూపర్ ఎక్స్పెన్సివ్ ప్రొసెసర్లా పనిచేస్తుందో. ఒక సగటు మనిషి మెదడు బరువు ఒకటి పాయింట్ నాలుగు కిలోలు మాత్రమే, అంటే శరీర బరువులో కేవలం రెండు శాతం మాత్రమే. కానీ ఇది దాదాపుగా ఇరవై శాతం శక్తిని తీసుకుంటుంది. ప్రతి ఒక్క హార్ట్ బీట్, ప్రతి ఒక్క డెసిజన్, ప్రతి ఒక్క కళ్ళెదురుగా చూసే దృశ్యాలన్నీ మెదడే ప్రాసెస్ చేస్తుంది. ఉదాహరణకు ఇది గూగుల్ డేటా సెంటర్ లాంటి సిపియుని ఊహించండి. బయట కనిపించకపోయినా అందులో ఇంటర్నల్గా అనేక లక్షల కాలిక్యులేషన్స్ నడుస్తూ ఉంటాయి. ఒక ల్యాప్టాప్ ఐడిల్లోనైనా కొన్ని వాట్స్ పవర్ వాడుతుంది కదా, అలాగే మన మెదడు కూడా ఒక సెకండ్ కూడా ఆగదు. మీరు నిద్రలో ఉన్నా అది పనిచేస్తూనే ఉంటుంది. డ్రీమ్స్ తయారవుతూ ఉంటాయి, శరీరాన్ని రిపేర్ చేస్తూ ఉంటుంది, మెమొరీని స్టోర్ చేస్తుంది. ఉదాహరణకు ఒక ఇంటెలిజెంట్ సీసీటీవీ లాగా ఇది విశ్రాంతిలో ఉన్నప్పుడు కూడా డేటా అనలైజ్ చేస్తూనే ఉంటుంది. మెదడుకి మెయిన్ ఎనర్జీ సోర్స్ గ్లూకోజ్. అందుకే భోజనం మానేసినప్పుడు మైండ్ యొక్క కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. తక్కువ శక్తి అంటే తక్కువ ఫోకస్, తక్కువ మెమొరీ, తక్కువ మూడ్. ఉదాహరణకు ఒక పవర్ఫుల్ కంప్యూటర్కి కరెంట్ ఆపేస్తే పనిచేయదు కదా, అలాగే మెదడుకి కూడా సరైన న్యూట్రిషన్స్, స్లీప్, హైడ్రేషన్ ఉండకపోతే అది హ్యాంగ్ అవుతుంది. ఒక చిన్న tip, fruits like banana, apple, అలాగే వాటర్, ఏడు నుంచి ఎనిమిది గంటల స్లీప్, ఇవి మెదడుని ఎనర్జీతో నింపుతాయి. మన మెదడు పనిచేసే విధానం ఇప్పటి వరకు ఏ కంప్యూటర్ రీప్లేస్ చేయలేదు. ఇది సుమారుగా ట్వంటీ వాట్స్ పవర్లో పది బిలియన్ల న్యూరన్స్తో పనిచేస్తుంది. అంటే ఒక ఎల్ఈడి బల్బుతో సూపర్ కంప్యూటర్లా ప్రాసెస్ చేయగలదు. ఇది ఒక టెస్లా కార్ ప్రాసెసర్లా తక్కువ ఎనర్జీలో ఎక్కువ అవుట్పుట్ ఇచ్చే పవర్ హౌస్. ఇప్పుడు మీకు అర్థమైందా? మన మెదడు బరువు తక్కువైనా శక్తి వినియోగించుకోవడంలో ఛాంపియన్. ఇది మన శరీరంలోని రియల్ సీఈఓ. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ టాపిక్స్ కోసం మన galam explore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Harish. Thank you so much.